నమస్తే, గణేష్ మహారాజ్కి జై. గణేష్ ఉత్సవాలు ముగిసిపోయాయి. ఘనంగా ఉత్సవాలు జరిగాయి. కొన్ని చోట్ల ప్రమాదాలు, వర్షాల వల్ల తీగలు తెగపడడం, ఇటువంటి సంఘటనలు మినహా శాంతిపూర్వకంగా ముఖ్యంగా తెలంగాణలో ఘనంగా ఉత్సవాలు జరిగినాయి. గణేష్ ఉత్సవాలను పురస్కరించుకొని నా అబ్జర్వేషన్ నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. నేను భువనగిరి పట్టణంలో నా బాల్యంలో ఎడ్ల బండి, అంటే మా నాన్న వాళ్ళు ఎడ్ల బండి తోటి గణేష్ నిమజ్జనం చేసేవాళ్ళు. దానికి కలర్ కాగితాలు అతికించింది కూడా నాకు గుర్తున్నది. అక్కడి నుంచి ఈరోజు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి వినాయకుని నిమజ్జనం చేస్తున్నాం. అప్పటికి ఇప్పటికీ తేడా అయింది. అప్పుడు జనరేటర్ లేవు, లైట్లు లేవు. గణేష్ నిమజ్జనం అంటే పొద్దున్నే సందడి ప్రారంభం. 10-11 గంటల వరకల్లా ఆ పీటను అన్నిటినీ కడిగి దాన్ని బండిపై పెట్టి బండిని అలంకరించి వినాయకుని బండి మీద పెట్టి అందరూ తలకి రిబ్బన్లు కట్టుకొని బొట్లు పెట్టుకొని కోలలు తీసుకొని భజనలు పాటలు పాడుతూ కోలాటం ఆడుతూ సాయంత్రం లోపు భువనగిరి చెరువును చేరుకొని, పెద్ద చెరువును చేరుకొని అక్కడ మా శాంతి మంత్రాలు చదివి మంగళహారతి చివరి హారతి ఇచ్చి వినాయకుని నిమజ్జనం చేసేది. మరి ఈరోజు ఏం చేస్తున్నాం మనం? ఈరోజు అర్ధరాత్రి వరకు వినాయకుడు ఆ గల్లీ నుంచి బయటకు వస్తలేడు. మరి మనం ఎవరి కోసం గణేష్ నిమజ్జనం చేస్తున్నాం? ఈ వైభవం ఏ గల్లీ వినాయకుడు ఆ గల్లీని అర్ధరాత్రి వరకు ఉంటే ఈ సామూహిక గణేష్ నిమజ్జన వైభవాన్ని వేలాది మంది గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చే వాళ్ళు ఏ విధంగా చూస్తారు? దీంట్లో బాలాపూర్ వినాయకుడు మొత్తం హిందూ సమాజానికి ఆదర్శం. బాలాపూర్ గణేష్ నిర్వాహకులకు నా పాదాభివందనం. అన్న, మీరు దీన్ని ఇప్పటివరకు అయితే ఏదైతే ఇది చేస్తూ వస్తున్నారో దీన్ని ఇట్లాగే చేయండి, దీంట్లో ఎటువంటి మార్పులు రావద్దు. మిమ్మల్ని మొత్తం తెలంగాణ ఫాలో కావాలి. బాలాపూర్ గణేష్ నిర్వహణ, మండపం నిర్వహణ మొత్తం తెలంగాణ సమాజానికి ఆదర్శం కావాలి.
ఉదయం 6 గంటలకు అందరూ బాలాపూర్లో గణేష్ మండప నిర్వాహకులు అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాలతోటి మండపానికి చేరుకొని 6ంటికి ఉదయం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉదయం 6ంటికి వినాయకుడు వాహనం మీదకి వస్తాడు. గ్రామంలోని వీధుల్లో ఊరేగింపు జరుగుతుంది భజనలు కోలాటాలతోటి. 9:30కు, ఉదయం 9:30కి లడ్డు వేలంపాట ఒక అరగంటలో ముగిసిపోతుంది. 1 గంట వరకు సిటీలోని వినాయక్ సాగర్కు చేరుకొని నిమజ్జనం పూర్తవుతుంది. ఇంకా కొన్ని పట్టణాల్లో, నల్గొండ లాంటి పట్టణాల్లో అయితే 4 గంటల వరకు, 5 గంటల వరకు నిమజ్జనాలు పూర్తయిపోతాయి. ఈ విధంగా మొత్తం తెలంగాణ కూడా ఈ విధంగా జరగాలి. ఎందుకంటే ఆ గణేష్ నిమజ్జన వైభవం అందరూ చూడాలి. గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు, వివిధ పనులపై నగరాలకు, పట్టణాలకు వచ్చేవాళ్ళు ఆ వైభవం చూడాలి, భజనలు పాడాలి అందరూ. అంతేగాని మనం 365 రోజులు మనకు అవకాశం ఉన్నది. బర్త్డే పేరు మీద, ఆ దావత్ పేరు మీద, ఈ దావత్ పేరు మీద, అన్నిటి పేరు మీద ఏ రోజు అనుకుంటే ఆ రోజు అవకాశం ఉన్నది. దయచేసి నిమజ్జనం రోజు మాత్రం ఆ పని చేయకండి. చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది. ఎందుకంటే 364 రోజులు చేయొచ్చు మనం ఆ పని. ఒక్క రోజున్న శోభ తగ్గిపోతున్నాయి, విగ్రహం సైజు పెరుగుతుంది, కానీ విగ్రహం దగ్గర ఉండే సంఖ్య తగ్గిపోయింది. మీరు కావాలంటే చూడండి, 5-6 ఏళ్ళ కింద ఒక వినాయకుడి దగ్గర ఎంతమంది యువకులు ఉండేవాళ్ళు, ఈరోజు ఒక వినాయకుడి దగ్గర ఎంతమంది యువకులు ఉంటున్నారు. విగ్రహాల సైజులు పెరిగినాయి కానీ యువకుల సంఖ్య మాత్రం పెరగట్లేదు. ఇంకొకటి, మనం ఉత్సవాలు చేస్తున్నాం హిందుత్వం కోసం. దీనివల్ల హిందుత్వానికి ఏమైనా ప్రయోజనం జరుగుతుందా అన్నది కూడా మనం లెక్కలు వేసుకోవాలి. ఏ ప్రయోజనం జరగకుండా ఎవరిదో పండుగ మనది, వ్యాపారాలు ఎవరివో. మన పండుగతో ఎవరు లబ్ధి పొందుతున్నాడు, మనం ఎవరి దగ్గర కొనుగోలు చేస్తున్నాం, ఎవరికి పని దొరుకుతుంది, ఇవన్నిటి మీద కూడా హిందూ సమాజం ఆలోచన చేయాలి. వాడు ఒక అగ్గిపుల్ల కూడా ఎక్కడ గీయకుండా, ఒక అగరబత్తి ముట్టియకుండా ఎంతో మందిని ఈరోజు హిందువులను మతం మారుస్తున్నారు. అగరబత్తి కూడా వెలియకుండా మనం ఇన్ని లక్షలు ఖర్చు చేస్తున్నాం ఒక్కొక్క మండపం నుంచి. ఎంతమందిని తిరిగి మన స్వధర్మంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం? హిందూ ధర్మానికి ఉపయోగం ఏం జరుగుతున్నది?
కాబట్టి ఉపయోగం లేని అనవసరపు ఖర్చులు తగ్గించి మన హిందూ సమాజానికి ఏది అవసరమో అది చేసే ప్రయత్నం చేద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.